దిగ్గజ శాస్త్రవేత్త చిదంబరం కన్నుమూత. ప్రఖ్యాత భౌతిక శాస్త్రవేత్త, భారత అణ్వస్త్ర పరీక్షల్లో కీలక భూమిక పోషించిన శాస్త్రజ్ఞుడు డాక్టర్ రాజగోపాల్ చిదంబరం తుదిశ్వాస విడిచారు. కొద్ది రోజులుగా అనారోగ్యంతో బారినపడ్డ ఆయన శనివారం తెల్లవారుజామున 3:20 గంటలకు ముంబైలోని జస్లోక్ ఆసుపత్రిలో కన్నుమూశారని అణుశక్తి మంత్రిత్వ శాఖ శనివారం ఒక ప్రకటనలో వెల్లడించింది. 88 ఏళ్ల చిదంబరం 1974లో, 1998లో భారత్ చేపట్టిన అణు పరీక్షల్లో ప్రధాన పాత్ర పోషించారు. చిదంబరం మృతి చెందిన వార్త తెలిసిన ప్రధాని మోదీ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. భారత అణు కార్యక్రమాల పితామహుల్లో ఒకరైన చిదంబరం దేశ శాస్త్ర సాంకేతికత, వ్యూహాత్మక శక్తి సామర్థ్యాల మెరుగు కోసం అవిశ్రాంతంగా కృషి చేశారు. ఆయన చేసిన సేవలకు యావత్ భారతావని, భవిష్యత్ తరాలు చిరకాలం గుర్తుంచుకుంటారని మోదీ అన్నారు. భారత ప్రభుత్వానికి ప్రధాన శాస్త్రీయ సలహాదారునిగా 17 సంవత్సరాల పాటు సేవలందించారు. శాస్త్ర సాంకేతిక శాఖ మంత్రిగా జితేంద్ర సింగ్ స్మరించుకున్నారు. ఆయన అసాధారణ శాస్త్రీయ మేధస్సు భారతదేశానికి ఎంతో సాయపడిందని కాంగ్రెస్ చీఫ్ ఖర్గే అన్నారు. 1936 నవంబర్ 12న తమిళనాడులోని చెన్నైలో జన్మించిన చిదంబరం మీరట్లోని సనాతన్ ధర్మ్ పాఠశాలలో, చెన్నైలో మైలపూర్ స్కూల్లో చదువుకున్నారు. తర్వాత చెన్నైలోని ప్రెసిడెన్షియల్ కాలేజీలో డిగ్రీ పూర్తి చేశారు. బెంగళూరులోని ప్రతిష్టాత్మక ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్లో పీజీ చదివారు. అణు కార్యక్రమాల్లో పాల్గొంటూనే దాదాపు 60 సంవత్సరాల పాటు ప్రభుత్వంలో వేర్వేరు హోదాల్లో పనిచేసే అరుదైన వ్యక్తి చిదంబరం. 1962లో భాభా అణు పరిశోధన కేంద్రం బార్క్లో చేరి అంచెలంచెలుగా ఎదిగి ఆ తర్వాత 1990లో బార్క్కు చైర్మన్ అయ్యారు. 1990-93 వరకు చైర్మన్గా ఉన్నారు. 1993-2000 కాలంలో కేంద్ర అణు ఇంధన మంత్రిత్వ శాఖకు కార్యదర్శిగా కొనసాగించారు. 2001-2018 కాలంలో భారత ప్రభుత్వ ప్రధాన శాస్త్రీయ సలహాదారునిగా ఉన్నారు. అంతర్జాతీయ అణు ఇంధన సంస్థ గవర్నర్ల బోర్డుకు 1994-95 కాలంలో చైర్మన్గా సేవలందించారు. 1967 నుంచి భారత అణు పరీక్షకు సంబంధించి ప్రాజెక్టులో పనిచేయడం మొదలెట్టారు. 1974లో భారత్ తొలిసారిగా ఆపరేషన్ స్మైలింగ్ బుద్ధ పేరిట అణు పరీక్షలు చేపట్టింది. ఈ మిషన్లో అణు శాస్త్రవేత్తగా కీలక భూమిక పోషించారు. ముంబై నుంచి ప్లూటోనియంను ఈయనే స్వయంగా రాజస్థాన్లోని పోఖ్రాన్కు తీసుకొచ్చారు. 1998లో ఆపరేషన్ శక్తి పేరిట పోఖ్రాన్ 2 అణు పరీక్షల సమయంలోనూ చిదంబరం న్యూక్లియర్ ఎనర్జీ బృందానికి సారథ్యం వహించారు. నాటి రక్షణ పరిశోధనాభివృద్ధి సంస్థ DRDO chairman doctor APJ Abdul కలాంతో పాటు కలిసి పోఖ్రాన్ అణుపరీక్షను స్వయంగా పర్యవేక్షించారు. ఆనాడు 1998 మే 11 నుంచి మే 13వ తేదీ వరకు 5 సార్లు అణుపరీక్షలు జరిగాయి. దేశం కోసం అవిశ్రాంతంగా కృషి చేసినందుకు గుర్తింపుగా ఆయనకు భారత ప్రభుత్వం 1975లో పద్మశ్రీతో, 1999లో పద్మవిభూషణ్తో సత్కరించింది. దేశవ్యాప్తంగా పలు విశ్వవిద్యాలయాల గురించి గౌరవ డాక్టరేట్లను పొందారు. జాతీయ, అంతర్జాతీయ సైన్స్ అకాడమీల్లో సభ్యునిగా ఉన్నారు. ఎందరో యువ శాస్త్రవేత్తలు, ఇంజనీర్లకు ఈయన స్ఫూర్తిదాతగా నిలిచారు. చిదంబరంకు భార్య, చెల్లె, కుమార్తెలు నిర్మల, నిత్య ఉన్నారు.